సేవ్ చేసుకున్నారంట బిగ్ బాస్. అంటే సోషల్ మీడియాలో వస్తున్నాయి, ఒక్కొక్క కంటెస్టెంట్కి 20 లక్షల దాకా అందినాయి అంట.
ఇప్పుడు వాళ్ళకి ఎంత అంది ఎంత అందలేదు మనకి ఎందుకంటే అయిపోయిన తర్వాత వాళ్ళకి ఎంత అందిందో నాకేమైనా ఇస్తారా అని నేను చెప్తే పోనీ.
అట్లా అంటారు.
ఇప్పుడు నేనేం ఫైట్ చేస్తున్నా కానీ రూపాయి ఇచ్చిద్దా? ఎడకొచ్చి రోజు రివ్యూ చెప్పినందుకే నాకేం రాలేదు. ఇంకా అన్నప్పుడు ఆడ వాళ్ళకి ఎంత వస్తే నాకెందుకు? ఒకటండి, ఎవరికి న్యాయం జరిగేస్తుందో వాళ్ళు జరుగుంటారు. కాకపోతే ఒకటే చెప్తాను, Immanuel గారి తరపున నేను ఒకటి మాట్లాడాలనుకుంటున్నాను, డిమోన్ పవన్ గారి తరపున ఒకటి మాట్లాడాలనుకుంటున్నాను. Immanuel గారు, మీకు ఒక విషయం చెప్తున్నా, మీరు అస్సలు బాధపడొద్దు. అమ్మ మీకు కూడా చెప్తున్నాను, Immanuel గారు వాళ్ళ అమ్మకు కూడా చెప్తున్నాను, మీరు అస్సలు బాధపడొద్దు. మీరు ఎంత మా హృదయాలు గెలుచుకున్నారో మీకు తెలీదు. నిజం చెప్తున్నా, Immanuel గారు నిజంగా మా హార్ట్లో ఉన్నారు. ఎందుకంటే మాకు తెలుసు కష్టపడి ఆడింది ఎవరో, ఫస్ట్ నుంచి బాండింగ్ పరంగా కావచ్చు, what ever entertainment చేసిన ఎవరో మాకు తెలుసు అమ్మా. మీరు అస్సలు బాధపడక్కర్లేదు. మీ కొడుకు ఆల్రెడీ మా అందరి హృదయాలకు కప్పులు ఎప్పుడో కొట్టేశారు. అక్కడ కప్పు రానంత మాత్రం మీరు అస్సలు బాధపడద్దు, అసలు మనకు ఫరక్కే పడదు. ఇదొక మాట. ఇంకా డిమోన్ పవన్ గారి గురించి వస్తే సూపర్ ఆడారు. ఆయన పెట్టిన ఎఫర్ట్స్ నిజం చెప్తున్నా, ఎండింగ్లో అబ్బా ఎందుకురా ఈయన ముందు నుంచి ఆడలేదు ఇది, ఎందుకురా ఈ ఎంటర్టైన్మెంట్ ఏం చేశారు మన డిమోన్ అని అనిపించింది. నిజంగా ఆ లెవెల్లో ఇచ్చి పడేశారు లాస్ట్లో. టు బి ఫ్రాంక్గా చెప్తున్నాను, డిమోన్ పవన్ ఎప్పుడైతే ఇట్లాగా ఎంటర్టైన్మెంట్ చేయడం అన్ని చూశానో, అరే బిగ్ బాస్ అయిపోతుందా ఇప్పుడు అని అప్పుడు అనిపించింది నాకు. నేను దాని ముందు ఒక వారం అంతా చూడలేదు. నేను ఎప్పుడైతే ఇలా ఎంటర్టైన్మెంట్ చేయడం స్టార్ట్ చేశారో అప్పటి నుంచి అరే అయిపోతుందా అనిపించింది. సో నిజంగా లాస్ట్లో మాత్రం గెలిచేసుకున్నారు డిమోన్ పవన్, మా హార్ట్ గెలిచేసుకున్నారు నిజంగా. సో అంత గేమ్ ఇంకేమంటారంటే ఏదో అంటారు కదా, బుజ్జిగారి సినిమాలో డైలాగ్ ఉంది, బుల్డోజర్ వచ్చి ఎదురు పడితే ఎలా ఉంటుందో తెలుసు అన్నట్టు ఆ లెవెల్లో అసలు రెబల్ పెర్ఫార్మెన్స్ అన్నమాట. రెబల్ పెర్ఫార్మెన్స్ డిమోన్ పవన్ గారిది. నిజంగా డిమోన్ పవన్ గారు మీరు అద్దరు కొట్టేశారు, దీంట్లో ఎటువంటి సందేహం లేదు. మన కప్పు వచ్చినా రాకపోయినా సూపర్ డెసిషన్ తీసుకున్నారు మీరు. యా 15 lakh అనేది గుడ్ డెసిషన్ అంతే.